స్మగ్లర్లకు అడ్డాగా కాకినాడ పోర్ట్. బియ్యం తరలించే ముసుగులో ఆయుధాలు కూడా తరలించవచ్చు. ఉగ్రవాదులు చొరబడితే పరిస్థితి ఏమిటి? పేదల బియ్యంతో చిక్కిన నౌక కేంద్ర హోంమంత్రి దృష్టికి తీసుకుని వస్తా. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Shri Konidela Pawan Kalyan. Today T V news ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. కాకినాడ పోర్ట్ స్మగ్లర్లకు అడ్డాగా మార్చేశారని, ఇంత భారీ ఎత్తున బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అధికారులను ప్రశ్నించారు. శుక్రవారం ఆయన స్వయంగా కాకినాడ పోర్టులో యాంకరేజీ పోర్ట్, డీప్ వాటర్ పోర్టులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, పౌర సరఫరాల శాఖ చైర్మన్ తోట సుధీర్, కాకినాడ నగర ఎమ్మెల్యే వనమాడి కొండబాబుతో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రేషన్, ఆయిల్, గంజాయి మాఫియా వెనుక ఎవరున్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఆయన హెచ్చరించారు. ఆ నౌక యజమాని ఎవరో కనుక్కుంటామని ఆయన తెలిపారు. ఈ రేషన్ మాఫియా కేసును సిఐడి లేక సి సిబిఐ చేత చేయించాలా అన్నది త్వరలోనే జరగనున్న కేబినెట్లో నిర్ణయిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మరి టైం భద్రతలో గల లోపాలపై కూడా ఓ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. పేదలకు దక్కవలసిన రేషన్ బియ్యం అక్రమార్కుల గుండా విదేశాలకు తరలిపోతున్నాయని, తద్వారా ప్రభుత్వానికి లక్ష్యానికి తూట్లు పడుతున్నాయని, ప్రభుత్వం అనుకున్న విధంగా పీడీఎస్ రేషన్ బియ్యం పేదలకు అందట్లేదని ఆయన అన్నారు. రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వల్ల అధికారులు తనకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది కాస్త దేశ భద్రతకే సమస్యగా మారుతుందని హెచ్చరించారు. రాష్ట్రంలో పేదలు నానా కష్టాలు పడుతుంటే, ప్రజలందరి కష్టంతో పేదలకు రేషన్ బియ్యం అందిస్తుంటే దాన్ని అక్రమంగా అక్రమ రవాణాతో వేల కోట్ల రూపాయలు స అక్రమంగా సంపాదిస్తున్నారని ఆయన అన్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి మరియు కేంద్ర హోంశాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి ఈ అక్రమ స్మగ్లింగ్కు అడ్డుకట్ట వేస్తామని ఆయన తెలిపారు.